ఒడిశాలోని గజపతి జిల్లా గొసాని సమితిలోని తెలుగు గ్రామం బుసికిడి. ఎన్నో ఆధ్యాత్మిక ప్రత్యేకతలకు నిలయమైన ఆ గ్రామ ప్రజలు మరో ఆధ్యాత్మిక ఉత్సవానికి శ్రీకారం చుట్టారు. దేవత శ్రీ గుంసరమ్మ అమ్మవారి పెద్ద పండుగలు ఐదు రోజుల ఉత్సవాలు ఈ ఏడాది మే నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు నిర్వహించేందుకు గ్రామస్తులు నిర్ణయించారు. ఈ ఉత్సవాలలో మొదటి ఘట్టం అమ్మవారికి పసుపు దంచే కార్యక్రమంతో గ్రామంలో సందడి మొదలైంది. ఐదు రోజుల పాటు అమ్మవారికి శాంతి పూజలు, చివరి రోజు ఘటాలతో భారీ ఊరేగింపు ఉంటుంది. ఈ గ్రామస్తులంతా తెలుగువారు కావడంతో సరిహద్దు ఆంధ్రప్రదేశ్ నుంచి బంధువులు, మిత్రులు భారీగా తరలివస్తారు. ముఖ్యంగా ఈ గ్రామస్తులు ఉపాధి ఉద్యోగాల కోసం ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు ప్రాంతాలకు వలస వెళ్లి స్థిరపడ్డారు. వీరంతా ఈ ఉత్సవాలకు కుటుంబాలతో కలిసి గ్రామానికి తిరిగి వస్తారు. దీంతో భారీ జనసందోహం మధ్యలో అమ్మవారి ఉత్సవాలు గజపతి జిల్లాలో ఎక్కడా జరగని రీతిలో బుస్కిడిలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. గతంలో మొట్టమొదటిసారి అమ్మవారికి పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం మే నెల ఇరవై ఒకటిన ఒకరోజు ఉత్సవంగా ముర్రాటతో చల్లదనం చేసి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. రెండు వేల మూడులో మూడు రోజుల ఉత్సవాలు చేసిన గ్రామస్తులు రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేడు ఇలా వరుసగా ఐదేళ్లకు ఒకసారి అమ్మవారి ఉత్సవాలు నిర్వహించారు. ఈసారి మాత్రం ఏడేళ్లకు ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దీనికి కారణం రెండు వేల ఇరవై రెండులో అమ్మవారికి భారీ ఆలయం పునఃనిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈసారి ఏడేళ్లకు నిర్వహిస్తున్నారు. గజపతి జిల్లాలో ఎక్కడా లేని విధంగా అమ్మవారికి అధునాతన ఆలయాన్ని పునర్నిర్మించారు. ఆలయ ప్రతిష్టలో గ్రామస్తులంతా పాల్గొని ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా హోమాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. విశాఖపట్నానికి చెందిన బ్రహ్మశ్రీ రమేష్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ప్రతిష్టా కార్యక్రమం అనంతరం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రథమ వార్షికోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించారు. కుంకుమ పూజలు, అమ్మవారికి పసుపు నీళ్ల ముర్రాటతో పాటు భారీ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. శ్రీ గుంసరమ్మ అమ్మవారి ఆలయ పునఃప్రతిష్ఠా సమయంలో బ్రహ్మశ్రీ రమేష్ శర్మ చేసిన బోధన ఆద్యాంతం ఆసక్తికరంగా సాగింది. ప్రతి ఒక్కరూ తప్పక వినాల్సిన ఈ ప్రసంగం మీరు వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయాలని మనవి.
విందు భోజనం పసందు భోజనం, ఏటి గట్టు తోటలోన మేటి భోజనం.
విందు భోజనం పసందు భోజనం, ఏటి గట్టు తోటలోన మేటి భోజనం.
నేతి గారెలు నేతి బూరెలు, జాతి వడ్ల పులిహోర పరమాన్నాలు.
నేతి గారెలు నేతి బూరెలు, జాతి వడ్ల పులిహోర పరమాన్నాలు.
ఆ, ఆహా. అప్పడాలు తప్పడాలు ఆవకూరలు, పేరు చెప్పగానే నోరూరే పిండి వంటలు.
భలే పిండి వంటలు, భలే పిండి వంటలు.
ఆహా.
అమ్మవారిని ఎక్కడో రాజమండ్రిలో ఒక శిలని చెక్కి దాన్ని ఒక రూపం తయారు చేసి అమ్మవారికి జలాదివాసంలో ఒకరోజు, క్షీరాదివాసంలో ఒకరోజు, ధాన్యాదివాసంలో ఒకరోజు ఉంచి, అమ్మ మా అందరి సౌభాగ్యం కోసం ఈ దేవాలయాన్ని నీకు ప్రతిష్ఠ చేస్తున్నాం కనుక ఈ రాత్రి అంతా కూడా నువ్వు ఇక్కడ నిద్రించమ్మా అని చెప్పని పంచశయ్యాదివాసం చేస్తాం. అప్పుడు సంకల్పం అయింది. మీరు పుష్పాదివాసం పంచశయ్యాదివాసం అయిన తర్వాత పుష్పాదివాసం కూడా ఉంటుంది. ఈ సమయంలో ధర్మమైనటువంటి కోరిక, నేను పదే పదే మీకు చెబుతూ ఉంటాను, నేను సీఎం అయిపోయినట్టు అయిపోగలనా అని. నాకెంతైతే అమ్మవారు పెట్టిందో ఈ జన్మకి అంతే నేను అనుభవించగలను. అలాగా మీ అందరూ ఈ సందర్భంలో అమ్మవారు చాలా ప్రశాంతంగా, చాలా చిరుమందహాసంతో, చాలా నవ్వుతూ ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ పంచశయ్యాదివాసంలో వేదంలో ఏం చెప్పిందంటే, మన ధర్మమైనటువంటి కోరిక, మన ఇంట్లో ఒకరికి పెళ్లి కాలేదనుకోండి, లేదు మన విద్యా వ్యవస్థ పిల్లలకి చదువు బాగా రావట్లేదు రావట్లేదు అనుకోండి, ఇలాగ ధర్మమైనటువంటి కోరిక అమ్మవారి చెంత ఉంచితే ఆవిడ తప్పకుండా సంవత్సరం తిరగకుండా తీరుతుంది అని వేదం. రేపు ఉదయం దర్ప దర్శనం అని చేయిస్తాం. అంటే అమ్మవారికి లోపల ప్రాణ ప్రతిష్ఠ చేసి షోడశ కళలు ఆవాహన చేసిన తర్వాత ముందు ఆవు తాలూకా పృష్ఠభాగాన్ని, తర్వాత మధుర కూష్మాండ గుమ్మ గుమ్మడికాయని, తర్వాత కుంభాన్ని, తర్వాత దర్పణాన్ని చూపించిన తర్వాతే అందరి దర్శనం చేయిస్తాం. సర్వదర్శనం అంటారు. ఆ దర్శనం చేసినప్పుడు కూడా దయించి తెరలు గట్రా కడతాం. మీరు కంగారు పడి నేరుగా అమ్మవారిని చూడకూడదు. ఎందుకంటే ఈ ప్రతిష్ఠ విషయంలో మంత్రలోపం జరగవచ్చు, ద్రవ్యలోపం జరగవచ్చు. ఇవన్నీ దోషాలు ఏవి ఉండకుండా ఉండడానికి అమ్మవారి మొహాన్ని అమ్మవారి ముందు చూసుకుంటారు. తర్వాత గోవు పృష్ఠాన్ని చూస్తారు, ఆవు తాలూకా వెనక భాగాన్ని చూస్తారు, తర్వాత కుంభాన్ని చూస్తారు, తర్వాత గుమ్మడికాయని చూస్తారు. ఆ గుమ్మడికాయ పగలగొట్టిన తర్వాత సర్వదర్శనాలందరికీ దర్శనాలకు విడిచిపెడతాం. ఆ దర్శనం విడిచిపెట్టేటప్పుడు ముందు అద్దంలో చూసి మీ ధర్మం ఎప్పుడైతే ఏ ధర్మం అయితే కోరిక నేను మీకు చెప్పినటువంటి కోరిక విన్నవించుకున్నారో అదే గుర్తు పెట్టుకొని ఆ కోరికనే అమ్మవారి పాదాల చెంత ఉంచితే తప్పకుండా, ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుడమ్మ, తాళపద్దమ్మ, సురారులమ్మ, బడుబార పుట్టడయమ్మ, అమ్మ మాయమ్మ అని. అంటే అమ్మ మన అమ్మ మనకి జన్మనిచ్చిన తల్లి ఎట్లాంటిదో గ్రామ దేవత అట్లాంటిది. ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. మీరందరూ దయించి పదే పదే కూడా చెప్పుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇహ జన్మని జన్మాంతరేషు చ జన్మ జన్మ ప్రవృత్తి దేశాక్షణ పర్యంతం మధ్యే యత్నకాలే సంభావితాన పాపాన సర్వపాప పరిసర్గ యహ జన్మని సుఖజీవన ప్రాప్త్యర్థం అస్మిన్ గ్రామ స్థిత గ్రామదేవత గుంసరమ్మ దేవత పునఃప్రతిష్ఠ మహోత్సవ సమయే
జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం మధ్యే వదినకాలే సంభావితానాం పాపానాం సర్వపాప పరిహారద్వారా ఇహ జన్మని సుఖ జీవన ప్రాప్త్యర్థం అస్మిన్ గ్రామ స్థిత గ్రామదేవత గుంసరమ్మ దేవత పునఃప్రతిష్ఠ మహోత్సవ సమయే పంచశయ్యాదివాస పుష్పాదివాస సమయే అస్మిన్ దేవత సమేత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీచక్ర సంచారిణి శ్రీమత్ త్రిపుర సుందరి రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సపుత్రాణాం సపౌత్రికాణాం సపౌత్రాణాం సపౌత్రికాణాం ససేవకానాం సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ వాహన ప్రమాదాది.
పంచశయ్యాదివాస పుష్పాదివాస సమయే అస్మిన్ దేవత సమేత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీచక్ర సంచారిణి శ్రీమద్ త్రిపుర సుందరి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.